రైతులకు తీవ్ర నిరాశ. పిఎం కిసాన్పై హ్యాండ్ ఇచ్చిన మోడీ. వాస్తవంగా జూన్ నెలాఖరులో విడుదల చేస్తామని చెప్పిన పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి జూలై మొదటి వారానికి పోస్ట్ పోన్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక షాక్ అయితే ఇచ్చిందనమాట. దేశవ్యాప్తంగా ఇరవై విడత పిఎం కిసాన్ నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతాంగానికి తీవ్ర నిరాశ అయితే మిగిల్చారు కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఇటీవల చూసుకున్నట్లయితే ఇరవై విడత పిఎం కిసాన్కి సంబంధించి సో జూన్ చివరిలో అందరికీ కూడా విడుదల చేస్తామని చెప్పేసి చెప్పుకురావడం అయితే జరిగింది. ఇప్పుడు చూస్తే దీన్ని వాయిదా వేసి జూలై మొదటి వారంలో విడుదల చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా తీవ్ర నిరాశ అయితే కలిగించడం అయితే జరిగింది. పిఎం కిసాన్ నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం బ్యాడ్ న్యూస్ అయితే హ్యాండ్ అయితే ఇచ్చిందనమాట. సో జూలై మొదటి వారంలోనే ఈ డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. రైతులకు రైతులకు సంబంధించి అతి ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న పథకమే పిఎం కిసాన్ పథకము. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు అయితే జమ అయ్యాయి. ఇప్పుడు ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలకు అయితే జమ చేయాలి. ఈ కార్యక్రమం వాస్తవంగా చూసుకుంటే మనకి ఈ రోజైతే స్టార్ట్ అవ్వాలి. కానీ అనివార్య కారణాల వల్ల దీన్ని వాయిదా వేస్తూ జూలై జూలైకి సంబంధించి మొదటి వారంలో విడుదల చేస్తామని చెప్పి జూలైలో కూడా డేట్ అయితే స్పెసిఫిక్గా అయితే వీరు చెప్పలేదన్నమాట. మొదటి వారంలో విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై విడతలో కేంద్ర ప్రభుత్వం హ్యాండ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది రైతులకు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.